హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వంకాయ ఎగ్ కర్రీ చేశాను. వంకాయలు ఎగ్గు అన్నీ వేసేసి చింతపండు పులుసు వేసేసి అవను పెట్టి అవను వెళ్ళాను. వెళ్ళేసి ఇక్కడ హాల్లో కొంచెం పని ఉంటే చూసుకుంటున్నాను. ఈలోపు వంటగదిలో నుంచి పెద్ద సౌండ్ వచ్చింది ఫ్రెండ్, చూడండి. ఇదో ప్లేట్ అయితే ఇక్కడ పడిపోయింది. ఈ ప్లేటు నేను ఇలా ఇలా పెట్టేసి అవను వెళ్ళాను ఫ్రెండ్. అది ఆల్రెడీ ఉడికించి వేసిన ఎగ్సే కర్రీలో అయినా కానీ అవి కర్రీ ఉడికేటప్పుడే అవి ఉడికేసి బాగా ఉడికేటప్పుడు ఈ ప్లేటు ఇలాగ వచ్చేసి పడిపోయింది. అంటే ఫ్రెండ్ చూడండి, ఎగ్ బ్లాస్ట్ అయ్యింది ఫ్రెండ్. చూడండి, ఎగ్ అంతా బ్లాస్ట్ అయిపోయి కర్రీ అంతా ఎగ్ అయిపోయింది. అది ఉడికించిన ఎగ్స్ ఇట్లా బ్లాస్ట్ అవుతున్నాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైము, నాకైతే ఇలా అది ప్రాక్టికల్గా అనుభవం అయింది, మీకు చెప్తున్నాను ఫ్రెండ్. మీరు కర్రీస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళనీకండి. Okay friend, bye friend. నా ఛానల్ చూస్తున్నా subscribe చేయండి, లైక్లు ఇవ్వండి. Okay friends.